భక్తులను రక్షించేటువంటి వాడు, అనేక మంది దేవతల యొక్క స్వరూపమైనటువంటి వాడు, ఈ విశ్వానికి గురువైనటువంటి వాడు. ఇన్ని మాటలు ఎందుకు? అన్నిటికీ ఆధారభూతమైన విష్ణు స్వరూపాన్ని నువ్వు తెలుసుకుంటే నన్ను నీవు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికినట్టే. ఈ సృష్టి ఏమిటి, పర్వతాలేమిటి, సముద్రాలేమిటి అని అడిగావు కదా, అవన్నీ కూడా ఈ విష్ణు పురాణంలోనే ఉన్నాయి. ఆ విష్ణు పురాణాన్ని నీకు నేను తెలియజేస్తున్నాను, ఓ తపస్వి వినవయ్యా అని చెబుతూ ఉన్నారు పరాశర మహర్షి మైత్రేయునకు. తదేతత్ సర్వమాసీత్ వ్యక్తావ్యక్త స్వరూపవత్ తథా పురుష రూపేణ కాలరూపేణ చ స్థితం. పరమాత్మ ముఖ్యంగా నాలుగు రూపాల్లో ఉంటాడు. అవ్యక్తము, వ్యక్తము, పురుషుడు, కాలము అనేటువంటి నాలుగు ప్రధానమైనటువంటి రూపాలున్నాయి ఆ పరమాత్మకు. వ్యక్తావ్యక్తములు, కాలము, పురుషుడు, ఈ నాలుగు రూపాలతో కూడా ఆయన ఈ సృష్టితో ఆడుకుంటూ ఉంటాడు, ఈ సృష్టిని రచిస్తూ ఉంటాడు. పూర్వం అసలు అతడొక్కడే ఉన్నాడు. దీనంతటికీ సృష్టికి కారకుడని ఎవరై ఎవరినైతే మనం చెప్పుకుంటున్నామో అతడే ఉన్నాడు తప్ప వేరేదీ లేదు. నాహో నరాత్రిర్న నభో న భూమి నాసీత్తమో జ్యోతిరభూన్న చాన్యత్ శ్రోత్రాది బుద్ధ్యానుపలభ్యమేకం ప్రాధానికం బ్రహ్మ పుమాంస్తదాసీత్. పగలు లేదు, రాత్రి లేదు, ఆకాశము లేదు, భూమి లేదు, ఏమీ లేవు. ఇవి లేనప్పుడు వీటన్నింటినీ సృష్టించడానికి మూలకారకుడైనటువంటి బ్రహ్మ పరబ్రహ్మ మాత్రమే ఒక్కడుగా ఉన్నాడు. ఆయనే ఈ సృష్టి.